Welcome back to my channel. So ఇప్పుడైతే రామేశ్వరం గుడికి వచ్చామన్నమాట.
యా ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి మన రమణేశ్వర స్వామి టెంపుల్ అన్నట్టు ఇది. సో నాగిరెడ్డిపల్లెంలో ఉంటుంది ఈ టెంపుల్. ఇది వచ్చేసి మన భువనగిరి నుంచి రైట్ తీసుకోవాలి, వల్గొండ రూట్లో ఉంటుంది. ఈ టెంపుల్ చాలా అంటే చాలా పెద్దది ఫ్రెండ్స్. చూసారు కదా, అక్కడ పెద్ద పెద్ద లింగం, చాలా లింగాలు ఉన్నాయి ఇక్కడ. ఈ టెంపుల్ చూడండి, ఆ లింగం చూస్తారు కదా, ఆ లింగము. సో కమాను, యాక్చువల్లీ మేము లోపలికి వచ్చేసాం అన్నట్టు. ఎంట్రన్స్లో ఇంకా చూపిస్తా అది కూడా. చెప్పు. చెప్పు. ఓకే. చూడండి టెంపుల్, శివుని టెంపుల్, అమల్య గౌతమ మహర్షి లింగాలు. ఇక్కడ కూడా చూడండి లింగాలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ శివుని లింగాలు. ఇంత పెద్ద గుడి మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉందని నాకు తెలియదు ఇప్పటివరకు అయితే. కోటి లింగాలు అనుకుంటా, చాలా బాగున్నాయి కోటి లింగాలు. అన్ని లింగాలు ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, లింగాలు మాత్రం శివుడి. 88 లింగాలు, 49 శ్రీచక్రాలు. చూడండి. లింగాలు, లింగాలు, లింగాల మధ్యలో శివుడు, శివలింగాలు. అరే, ఎనర్జీ లాస్ అవుతున్నా. చెప్పు. ఇక్కడ 93 లింగాలు, 66 శ్రీచక్రాలు, 66 శ్రీచక్రాలు, మూడు.
నర్సరా బా లింగాలు. 93. లింగాలు.
అక్కడ చూడండి శివుడు గుడి.
నువ్వు చెప్పవా ఫ్రెండ్స్?
అక్కడ చూడండి దేవుడు.
ఇటు చూడు, ఇటు చూడు చెప్పు.
ఫ్రెండ్స్, అక్కడ చూడండి దేవుడు.
ఓకే.
అది దాన్ని
లింగం.
లింగం కాదు, శివుడు.
దిజ శివుడు. శివుడు అంటారు.
ఫ్రెష్ మీకు చూపిస్తా. ఫ్రెష్ ఫ్రెష్ ఇక్కడ చూడండి.
వావ్.
గుడి. ఇదే గుడి. అగో రెండు గుడి ఉన్నాయి.
ఈడ ఐదవ శ్రీ పట్టిక. చూడండి. 108 శివలింగాలు, 69 శ్రీచక్రాలు. అసలు లోపల
ప్రతి దాంట్లో సాయిబాబా ఫోటోస్ ఉంది. విగ్రహం.
సాయిబాబా విగ్రహం ప్రతి దాంట్లో. ఎందుకు రన్నింగ్ చేస్తున్నావు? సువర్ణ శివలింగేశ్వర దర్భ.
నంది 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 నంది.
మా అమ్మ వాళ్ళంతా వేసేసి పొద్దున వచ్చి విగ్రహాలు అన్నీ ఉన్నాయన్నమాట.
అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి చాలా ఇక్కడ. ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మన శ్రీ ఆదిపరాశక్తి విగ్రహాలు చాలా ఉన్నాయి అన్నట్టు.
సో ఫ్రెండ్స్, అంటే మా డాడీ విగ్రహాలు, మీరు కూడా ఇది విగ్రహాలు చూస్తున్నారు.
ఇక్కడ ఆదిపరాశక్తి విగ్రహాలు చూడండి, మీకు చూపిస్తాను.
మేమైతే మా ఫ్యామిలీ అందరూ అటుపోతున్నారనమాట.
ఆదిపరాశక్తి విగ్రహాలు.
నేను వీడియో చేస్తున్నానంటే రౌడీ గాడైతే, ఆ రౌడీ గాడైతే వీడియో చేస్తలేడు, చెప్తుంది డాడీ తింటున్నాడు, నేను వింటున్నాను కాబట్టి సో నేనైతే
కింద పడ్డినా.
ఇద్దరు ఉండండి, అక్కడ నిలబడండి ఇద్దరు.
సో ఫ్రెండ్స్ నేనైతే ఈ శారీ వేసుకున్నాను అనమాట.
డాడీ కింద పడ్డినా.
శారీ అంటే ఫ్రాక్,
శారీ కాదు, it's a frock.
Sari ఇదే. సో అయితే
ఓకే, బాగుంది. ఆది పరాశక్తి విగ్రహాలు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆది పరాశక్తి విగ్రహాలు ఇలాంటి ఇంత చాలా బాగున్నాయి.
సో ఫ్రెండ్స్ నాకైతే ఇలాంటి నాకు రోజు హ్యాపీ ఉంటుంది అనమాట. హ్యాపీ అయితే ఇంత చాలా హ్యాపీ ఉంది నాకు అయితే. సో నేను ఎప్పుడు ఏదో చూడలేదు అనమాట ఫ్రెండ్స్, ఎప్పుడు నేను చూడలేదు. మా మమ్మీ చిన్నత్త ఇక్కడికి వచ్చారనమాట ఇది చూడడానికి వాకింగ్ చేసేటప్పుడు. అందుకనే పొద్దున వరకు ఇంటికి వచ్చారు.
ఆది పరాశక్తి విగ్రహాలు ఎన్ని రకాల విగ్రహాలు అనేది ఎలా ఉన్నాయో చూడండి.
ఎప్పుడు చూడలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఒకైతే ఎప్పుడు చూడలేదు అనిపిస్తుంది.
ఫొటోస్ తీసుకో చాలా.
ఒకైతే ఇంత చాలా.
అరే ఫోటో.
సో ఫ్రెండ్స్, సో అయితే నాకైతే అది నచ్చింది, కానీ ఆ బొమ్మ ఇంటికి అసలే తీసుకెళ్ళలేదు.
ఓకే.
సో అయితే నేను ఇక్కడ ఫోటో దిగుతున్నాను. సో ఫ్రెండ్స్ ఇక్కడ ఆడికి వెళ్ళడానికి పంపించలేదు అనమాట.
సో ఎట్లా ఉన్న విగ్రహాల టెంపుల్ బాగుందా? చాలా బాగుంది కదా.
బాగుంది, చాలా చాలా పెయింటింగ్ అంతా నచ్చింది ఫ్రెండ్స్.
పెయింటింగ్ కాదు ఇది, టెంపుల్ విగ్రహాలు.
పెయింటింగ్ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్.
విగ్రహాలు.
అదైతే
ఆహా, ఓకే, పెయింటింగ్ చేస్తున్నారు.
నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. నేను విగ్రహాలు ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే అదైతే విగ్రహాలు నాకు చాలా నచ్చింది, చాలా చాలా నచ్చింది ఫ్రెండ్స్.
ఓ హర్షదేవ్, ఓకే.
సో అయితే ఈరోజు అయితే నేను హ్యాపీగా చీకటి అయిన తర్వాత రూమ్కి వెళ్ళేసి మేము అట్లనే అనమాట.
హర్షదేవ్ కమ్.
మొక్కు, దేవుని మొక్కు. ఓ, ఈ అమ్మవారు చాలా డిఫరెంట్గా ఉన్నారు.
చాలా చాలా అంటే హ్యాపీ ఉందన్నమాట ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు, ఎందుకంటే ఇట్లయితే శారీస్ కట్టుకున్నారు విగ్రహాలు అన్నమాట. ఎందుకంటే మా ఫ్యామిలీ ఫోటో దిగుతున్నారు.
అర్ధనారీశ్వరి.
డాడీ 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 అక్కడ ఇక్కడ డాడీ వినాక బాగుంది.
విను.
అది నేను తీసుకుంటా ప్లీజ్.
సరే.
అది నేను తీసుకుంటాను. అత్త అత్త వాటర్ బాటిల్.
మరి
హర్షదేవ్ చెప్పు.
అగ్గా అగ్గా పోయి అగ్గా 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 నేను కూడా అది తీసుకుంటా డాడీ.
తీసుకోపో,
నేను తీసుకుంటా
తీసుకోపో.
డాడీ. డాడీ డాడీ.
నువ్వు వెళ్ళు, ముందుకెళ్ళు. తమ్ముని తీసుకున్నావు.
అది పాట అయితే దీనికోసం అనమాట. అనమాట. తది శేషుని ఇద్దరువే జయ జయ వాసిని తది జయ జయ వాసి నైంది నంది.
కమ్, నువ్వు వస్తుండు అంతే. ఇటు చూడు, ఇటు చూసుకుంటా వెళ్ళానా.
సో ఫ్రెండ్స్, దీనికైతే వాటర్ వాటర్ చేస్తామన్నమాట.
లింగాలు, లింగాల మధ్యలో సాయిబాబా. Wow, very cute. Come నాన్న, కమ్.
డాడీ, లోపలికి వెళ్తా.
లోపల కలవలేదు నాన్న.
లోపలికి వెళ్ళి స్వామి పంపించరు. స్వామి ఈరోజు రాలేదు ఏంటిది?
కానీ నువ్వు కూడా వెళ్ళు.
చుట్టూ తీస్తామని వదిలేసే. అమ్మ నేను
ఇది కాదా? తాగు.
ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు గుడి దగ్గర దర్శనం చేసుకొని ఇదైతే చూపించడానికి వచ్చామన్నమాట.
లింగాలు మీరు
సో ఇదైతే డెకరేషన్ అంతా స్వామి వాళ్ళు పొద్దునేసారు. ఇప్పుడు సాయంత్రం వచ్చారు మా ఫ్యామిలీతో. మనం ఇట్లా పోవాలి, అట్లా కాదు.
ఇలా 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 ఇలా, కమ్ కమ్. సో లింగాలు.
అట్లనే పోవాలమ్మా. అమ్మా, అట్లా పోయి అమ్మవారిని దర్శనం చేసుకొని బయట అవన్నీ తిరుగుకుంటూ తిరుగుకుంటూ రావాలా. కింది నుండి చూస్తేనే కనపడతాయి, పైకి ఎక్కాల్సిన అవసరం లేదు. అవునమ్మా, లోపల అమ్మవారిని దర్శనం చేసుకొని లోపల వచ్చినా కదా. మీరు ఎక్కడి నుండి వచ్చారు చెప్పండి?
కాకంటాను చెప్ ఇటు ఇటు చూడు, ఇటు చూసుకు డాడీ చూడు.
ఫ్రెండ్స్, సో లోపలికి వెళ్ళి చాలా ఉన్నాయన్నమాట, చూపిస్తాను.
ఓకే, చూపి ఫ్రెండ్స్.
ఈ నిత్యాన్నదాన సేవలో మీరు కూడా పుణ్యాత్ములు ధన్యాత్ములు కావచ్చు.
ఎక్కడికి వచ్చా? గుడికి వచ్చాం కదా.
365 రోజులలో కనీసం ఒక రోజైనా అన్నదాతగా మీరు కూడా పాల్గొనవచ్చు.
ఓకే, ఇప్పుడే టిఫిన్ చేసి
అనుసారం 100 మంది భక్తులకు గాను లేదా 200, 300.
చెప్పు, ఎక్కడికి వచ్చినాం, ఏంది?
Hi friends, welcome back to my channel. So ఇప్పుడైతే భోజనాలు అయితే తినేసాము ఇక.
ఇక్కడ.